తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతన్నల సంక్షేమం దిశగా మరో భారీ అడుగు వేసింది. ఎన్నికల హామీలో భాగంగా ప్రకటించిన సన్న వడ్ల బోనస్ పంపిణీ చేస్తోంది. గత కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్న సుమారు 24 లక్షల మంది రైతులకు ఈ నిర్ణయంతో నేరుగా లబ్ధి చేకూరనుంది. వరి సన్న రకాలు సాగు చేసిన వారికి క్వింటాకు అదనంగా 500 చొప్పున చెల్లించేందుకు ప్రభుత్వం 649.84 కోట్ల నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. శుక్రవారం ఒక్కరోజే 2,49,406 మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయినట్లు అధికారులు తెలిపారు. ఇక శుక్రవారం నాటికి 11.45 లక్షల మంది రైతులు 59.74 లక్షల టన్నుల ధాన్యం విక్రయించినట్లు తెలిపారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ, ఆర్థిక శాఖ సమన్వయంతో ఈ నగదు బదిలీ ఇప్పటికే ప్రారంభమైందని, ఇంకా సొమ్ము జమ కాని వారికి సోమవారం నుంచి ప్రారంభం కానుందని, రైతులు పండించిన సన్న రకాలను ప్రభుత్వం కొననుందని, కేంద్రాల్లో విక్రయించిన తర్వాత వారి వివరాలను పరిశీలించి నేరుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారని చెప్పారు. కనీస మద్దతు ధరకు అదనంగా క్వింటాకు 500 చొప్పున ఈ బోనస్ అందుతుంది. ప్రభుత్వం నిర్దేశించిన 33 రకాల సన్న బియ్యం రకాలను పండించిన రైతులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ధాన్యంలో తేమ శాతం, గింజ నాణ్యతను బట్టి ఈ బోనస్ ఖరారు చేస్తారు. గత కొంతకాలంగా బోనస్ చెల్లింపుల్లో జాప్యం జరుగుతోందని ఆందోళన వ్యక్తం చేసిన రైతులకు ఈ తాజా నిర్ణయం పెద్ద ఊరటనిచ్చింది. పంట పెట్టుబడి పెరిగిపోయి ఇబ్బందులు పడుతున్న రైతులకు ఈ అదనపు 500 రూపాయలు తోడుగా నిలవనుంది. బోనస్ ప్రకటించడంతో భవిష్యత్తులో దొడ్డు రకం కంటే సన్న రకాల సాగు వైపు రైతులు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఒకవేళ సోమవారం నుంచే ప్రారంభమయ్యే ఈ ప్రక్రియలో మీ ఖాతాలోకి నగదు జమ కాకపోతే రైతులు కింది జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. మీ బ్యాంకు ఖాతాకు ఆధార్ లింక్ అయి ఉందో లేదో సరిచూసుకోవాలి. పౌర సరఫరాల శాఖ వెబ్సైట్లోని ఫార్మర్ కార్నర్లో ఫిర్యాదు నమోదు చేయవచ్చు. లేదా మండల వ్యవసాయ అధికారి లేదా కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జ్ను సంప్రదించి సమాచారం పొందవచ్చు.